మొక్కల పెంపకం అనేది ఒక ఆరోగ్యకరమైన అలవాటు. దీనివల్ల మనసుకి ఆహ్లాదం, ఆనందం కలుగుతుంది. ప్రస్తుతం పట్టణ ప్రాంతాలలో అపార్ట్మెంట్ కల్చర్ పెరగటంతో మొక్కలు పెంచడానికి భూమి దొరకటం లేదు. అందువలన మొక్కలు పెంచడానికి కుండీలు, కంటైనర్లు ఉపయోగించి ఖాళీ స్థలంలో లేదా డాబా పైన పెంచుకోవడానికి ప్రజలు అలవాటు పడుతున్నారు. దీనికి అనుగుణంగా రకరకాల పూలు, పండ్లు, కూరగాయ మొక్కలు సరఫరా చేసే నర్సరీలు పట్టణ ప్రాంతాల్లోనే కాక గ్రామీణ ప్రాంతాల్లో సైతం అందుబాటులోకి వచ్చాయి. అంతేకాక కార్యాలయాలు మరియు పరిశ్రమలకు కావలసిన అలంకరణ మొక్కల సరఫరాతో పాటు ల్యాండ్స్కేపింగ్ కూడా చేస్తున్నారు. ఆసక్తి గల వారికి శిక్షణ, ఫ్రాంచైజ్ కూడా ఇస్తున్నారు. అలాంటి ఒక నర్సరీని మన ఆర్బీకే ఛానల్ ఇప్పుడు పరిచయం చేస్తుంది. ఇప్పుడు మనం విజయవాడ దగ్గరలోని తాడిగడప 100 అడుగుల రోడ్డులో గల the garden నర్సరీలో ఉన్నాం. ఈ నర్సరీ గురించిన వివరాలు నిర్వాహకురాలు సరిత గారి మాటల్లో తెలుసుకుందాం.
నమస్కారం అండి. ఈరోజు మనం విజయవాడలో గల ప్రముఖ నర్సరీలో ఉన్నాము. ఈ నర్సరీ అనేది మనం ఇంటి బయట పెంచుకునే మొక్కలు, ఇంటి లోపల పెంచుకునే మొక్కలు కూడా అలంకరణ మొక్కలు అన్నీ ఉన్నాయి. ఈ నర్సరీ అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎన్ని రకాలు ఉన్నాయి, వాటి యొక్క ఉపయోగాలు ఏంటి అనేది మన మేడం గారి ద్వారా తెలుసుకుందాము. నమస్కారం మేడం, మీ పేరేంటండి?
నమస్తే అండి. నా పేరు సరిత అండి.
ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారండి నర్సరీ?
ఇది 2013లో స్టార్ట్ చేశాను, 2013లో. గురునానక్ కాలనీలో ఉండేది. ఒక 4 years అయింది ఇక్కడికి షిఫ్ట్ చేశాము. 2 acresలో నర్సరీ రన్ చేయాలన్నది నా ప్యాషన్.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటంటే నర్సరీ అనగానే వచ్చి దిగి తిరిగి చూసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది కదా. ఇది మన నర్సరీలో ఏంటంటే డ్రైవ్ ఇన్ అనమాట. కార్లో వచ్చి కారు దిక్కుండానే వాళ్ళకి ఏమైనా నచ్చితే కార్లో పెట్టించుకోవచ్చు అనమాట.
ఓహో.
పెద్దవాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా ఇబ్బంది లేకుండా డ్రైవ్ వే పెట్టేసాము. సో కారు చుట్టూ ఎంతవరకు అయితే మనకి ప్లాంట్స్ ఉన్నాయో అంత దూరం మనకి కారు వెళ్ళిపోతుంది.
అంటే ఎవరైనా వచ్చి కారులో కూడా చూసుకొని తీసుకొని పోయే విధంగా అంత ఫెసిలిటీ
కడియంలో కూడా మనకి ఫెసిలిటీ లేదు, బట్ మన నర్సరీలో ఉంది.
ఏమేమి రకాలు ఉన్నాయండి దీంట్లో మెయిన్?
మన నర్సరీలో ఇండోర్ వెరైటీస్ ఎక్కువ వెరైటీస్ ఉన్నాయండి. ఎయిర్ ప్యూరిఫైయర్స్ ఎక్కువ వెళ్తాయి. అండ్ గిఫ్టింగ్ ప్లాంట్స్కి చాలా ఫేమస్ మేము. చాలా కార్పొరేట్ లెవెల్ ఆఫీసెస్కి, హాస్పిటల్స్కి, రెస్టారెంట్స్కి వాళ్ళకి మనం సప్లై చేస్తుంటాము.
అదే.
అండ్ ఇప్పుడు రీసెంట్గా టాటా మోటార్స్ వాళ్ళకి, వెహికల్ ఓరియంటెడ్ ఇండస్ట్రీస్ చాలామందికి ఒక మంత్లీ బేసిస్ మీద గిఫ్టింగ్ ప్లాంట్స్ సప్లై చేస్తాం.
ఓహో. అంటే మీది నర్సరీనా ఇంకా వేరే ఏమన్నా చేస్తారా?
ల్యాండ్స్కేపింగ్ నా మెయిన్ అండి, అది నా ప్యాషన్. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇండస్ట్రీస్, యూనివర్సిటీస్, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఇప్పుడు ప్లాంటేషన్ లేనిదే వాళ్ళకి అప్రూవల్ కూడా రాదు. సో ఆ వర్క్స్లో బిజీగా ఉన్నాము.
అంటే ప్రజెంట్ ఆల్రెడీ ఏ వర్క్ చేశారండి మన విజయవాడలో?
ఇప్పుడు రీసెంట్గా రైల్వే వర్కౌట్ చేస్తున్నామండి ఆన్ హ్యాండ్. అండ్ నాగార్జున యూనివర్సిటీలో కొత్త బిల్డింగ్ ఒకటి కన్స్ట్రక్ట్ చేశారు, దాని చుట్టూతా ల్యాండ్స్కేపింగ్ అంతా మనమే చేసాం.
అంటే ఒక మీకు సైట్ చూపిస్తే దానికి
డిజైన్ చేసి ప్లాంట్ సప్లై మనమే చేస్తాము అండ్ మెయింటెనెన్స్ కూడా మనమే చేస్తామండి.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ అంటే వాళ్ళ ఒప్పందం,
డిపెండ్స్ అండి, క్లయింట్ రిక్వైర్మెంట్ బట్టి మనం.
వాళ్ళు ఎన్ని సంవత్సరాలు మెయింటైన్ చేయమంటే మొక్కలు డిజైన్ చేసే కాడి నుంచి మొక్కలు పెంచి ఇచ్చేది వరకు మొత్తం మీరే చూసుకుంటారు.
అవునండి. ఫ్రూట్ వెరైటీస్ కానీ ఇంట్లో బాల్కనీలో పెంచుకునే విధమైన మొక్కలు ఇష్టపడుతున్నారు. సో దాని మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఇప్పుడు మన దగ్గర కూడా ఉన్నాయండి. కుండీలోనే మనకి మ్యాంగోస్ వస్తాయి.
డ్రాఫ్ట్ వెరైటీస్, చిన్న పొట్టి రకాల వెరైటీస్.
అవునండి. బోన్సైలో ఫ్రూట్ వెరైటీస్, అలాగే మంచి aromatic plants, organic manure and మనం ఎలా సెట్ చేసి ఇస్తామంటే ఇంట్లో కావాల్సిన ఆకుకూరల వరకు వాళ్ళకి వేసి వాళ్ళకి ఎన్ని రోజుల్లో కావాలంటే సప్లై చేస్తాం ఆన్ ఆర్డర్ అనమాట. వాళ్ళు ఆర్డర్ చేస్తే ఆర్గానిక్ మెన్యూర్ తయారు చేస్తామండి.
ఓకేనండి.
దానిలో సీడ్స్ వేసేసి 1 వీక్కి వాళ్ళకి పాలకూర కావాలన్నా అలా ఏదైనా
అంటే ఆకుకూరలు వాళ్ళకి పలానా వారంలో కావాలంటే ఆ వారంలో పెరిగే ఆకుకూరలు మీరే పాట్స్లో పెంచేసి ఇచ్చేస్తారు.
ఇక్కడ పెంచి ఇస్తాం. అవునండి.
ఓకేనండి.
లేదు వాళ్ళకి కిచెన్ గార్డెన్ డెవలప్ చేసి ఇమ్మన్నా మనం స్క్వేర్ ఫీట్ బేసిస్ మీద మనం
మనకు వెజిటేబుల్స్ కూడా ఉన్నాయండి విత్తనాలు?
విత్తనాలన్నీ ఉన్నాయండి. అండ్ ఆర్గానిక్వి ఆర్డర్ మీద తెప్పిస్తానండి. ఒక గ్రూప్ ఉన్నారు, వాళ్ళు మనకి వాళ్ళ రిక్వైర్మెంట్ చెప్తారు, దాన్ని బట్టి కేరళ నుంచి కానీ చెన్నై నుంచి తెప్పిస్తాను.
ఈ రకరకాల పాట్స్ కూడా ఉన్నాయి కదండి, ఎక్కడి నుంచి తెప్పించారండి?
ఇవన్నీ ఆల్ ఓవర్ ఇండియా నుంచి తెప్పిస్తానండి. ఢిల్లీ, ముంబై, పూణే, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి వస్తాయి మనకి.
ఓకే.
మ్యాక్సిమం చైనా నుంచి చాలా తక్కువ మెయింటైన్ చేస్తున్నాను. బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే చైనా ఐటమ్ బాగా ట్రెండింగ్గా ఉంది.
ఓకే.
మన దగ్గర ఏంటంటే ఎంత హై ఎండ్ డెకరేషన్ కావాలన్నా ఇంట్లోకి మినిమం క్వాంటిటీ వచ్చి 2000 స్టార్టింగ్. 2000 రేంజ్ అరేంజ్మెంట్ కావాలన్నా మనం చేసి పెడతాం.
అలా అంటారు.
ఎవరికైనా నర్సరీ రంగంలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అసలు ఏమి ఐడియా లేక ఎలా స్టార్ట్ చేయాలి అని ఆలోచించేవాళ్ళు ఫ్రాంచైజ్ కావాలంటే నేను డెఫినెట్గా ప్రొవైడ్ చేస్తానండి. I'm looking for franchise holders. ప్రతి సిటీస్లో కానీ ఏలూరు, జంగారెడ్డిగూడెం అండ్ వైజాగ్ కానీ ఎక్కడైనా ఏ చిన్న మన తెనాలి ఇలాంటి ఏరియాస్లో ఎక్కడైనా ఎవరికైనా ఫ్రాంచైజ్ కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తానండి. వాళ్ళకి గైడెన్స్ ఇస్తాను అండ్ అన్నీ వాళ్ళకి తెప్పించి సెటప్ చేయించి ట్రైనింగ్ కూడా ఇప్పిస్తానండి.
తర్వాతి వీడియోలో the garden నర్సరీలో లభ్యమయ్యే క్రొత్త రకాల పండ్లు మరియు సుగంధ ద్రవ్యాల మొక్కల గురించి తెలుసుకుందాం.